నమస్తే అండి, నేను మీ ఉమాదేవి, SERENE MINDS నుంచి. అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కృష్ణుడు దేవుడా మనిషా అనేది కొంచెం సేపు పక్కన పెడితే, అసలు కృష్ణుడు ఎలా ఉన్నాడు తన జీవితంలో, తన నుండి మనం నేర్చుకోవాల్సినవి ఏంటి అనే విషయాల గురించి ఇవాళ మీతో చెప్పాలనుకుంటున్నానండి. కృష్ణుడు పుట్టుకే ఒక సమస్యతో మొదలైంది. తన జీవితం అంతా కూడా సమస్యలతో కూడుకొని ఉంది అని చెప్పవచ్చు. అది ఎలా అంటే, తను పుట్టడమే కారాగారంలో పుట్టాడు. తర్వాత బాల్యమంతా కూడా తన యొక్క ప్రాణాలకు ముప్పుగానే ఉంది. తల్లిదండ్రులకు దూరంగా ఉండడము, ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత తను ఇష్టపడ్డ వాళ్ళతో పెళ్లి అవ్వకపోవడము, ఇలా రకరకాల సమస్యలతో ఉన్నప్పటికీ మనం గమనించినట్టయితే కృష్ణుడు మొహంలో ఎప్పుడు కానీ వేదన కానీ బాధ కానీ సమస్యలతో చుట్టుముట్టి ఉన్న ఆలోచనలు కానీ ఎప్పుడు దరి చేరనివ్వకుండా ఉంటాడు. తన మొహం ఎప్పుడు చిరునవ్వుతో ఉంటుంది. అంతేకాకుండా అన్ని సమస్యలు ఉన్నప్పటికీ తాను ఎప్పుడు ఇతరుల యొక్క మంచి గురించి సాయం చేసే విధానమే మనం చూస్తూ ఉంటాం. మనం కూడా కృష్ణుణ్ణి అనుసరించి మన జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ మనం చిరునవ్వుతో వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. చెప్పడం చాలా తేలికే అని అనిపించవచ్చు, కానీ ప్రయత్నం చేసి చూస్తే 100% చేయకపోయినా కొద్దో గొప్ప చేయగలుగుతాం. సో ఈ కృష్ణాష్టమి నుండి మీరు మీ సమస్యలను గురించి అధికంగా ఆలోచించకుండా చిరునవ్వుతో వాటిని ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. All the best అండి. Thank you very much.